హాయ్ అండి.
హాయ్.
సో ఐపీఎల్ చూస్తున్నారా?
నేను చూస్తా అండి ఐపీఎల్, నాకు బాగా ఇష్టం.
ఓకే. ఓకే. ఫేవరెట్ టీమ్ ఏది?
బెంగళూరు అండి.
బెంగళూరు. బెంగళూరులో ఏ ప్లేయర్ అంటే ఇష్టం మీకు?
కోహ్లీ.
కోహ్లీ.
ముందు డివిలియర్స్ ఉండేది, డివిలియర్స్ రిటైర్డ్ అయ్యాడు కదా, కోహ్లీ ఇంకా.
హ్మ్. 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 అంటే కోహ్లీ కాకుండా ఇంకెవరు ఇష్టం మీకు ప్లేయర్?
ప్రజెంట్ ఉన్న దాంతోనా?
హ్మ్.
ప్రజెంట్ ఉన్న దాంతో అయితే కనుక ఇంకా సాల్ట్.
హ్మ్.
ఈ బెంగళూరు టీంలో అయితే సాల్ట్ అయితే ఇష్టం.
హ్మ్. సో ఈ ఐపీఎల్ సీజన్‌లో అయితే rcb బాగా ఆడుతుంది.
హ్మ్.
సో rcbకి గట్టి పోటీ ఏ మ్యాచ్ ఏ టీమ్ ఇస్తుందనుకుంటున్నారు?
ఢిల్లీ అండి.
ఢిల్లీ.
హ్మ్.
సో ఫైనల్‌లో కప్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయా?
rcb అండి?
ఓకే. యాహ్!
అంటే 17 ఇయర్స్ నుంచి అదే అనుకుంటున్నాం కదా, కొడతారు కొడతారు.
హ్మ్.
నా ఊహ తెలిసినప్పటి నుంచి నాకు rcb అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ ఇయర్ అన్నా కొడితే rcb ఫ్యాన్స్ హ్యాపీ అవుతారు.
ఓకే. సో కోహ్లీ కాకుండా ఇంకేమైనా ప్లేయర్స్ ఇష్టమా?
లేదంటే
ఇంకెవరైనా?
ఇంకా మనకు రోహిత్ అంటే ఇష్టం అండి.
ఓకే.
మాకు ఫారెన్ ప్లేయర్స్ అంటే మ్యాక్స్వెల్ అంటే ఇష్టం.
హ్మ్. మరి ముంబై ఇండియన్స్ పోటీ ఇస్తుందనుకుంటున్నారా rcbకి?
అది ముంబై ఇండియన్స్లో ఎప్పుడైతే రోహిత్ తప్పుకున్నాడో అప్పటి నుంచి ముంబై ఇండియన్స్ ఏం లేదండి, వెళ్ళిపోయింది.
హ్మ్. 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 మొన్న ముంబై ఇండియన్స్‌తో ఓడిపోయింది కదా rcb.
అవును.
<chuckles> సో అందులో అన్నతమ్ములున్నారు. కృణాల్ పాండ్యా అండ్ హార్దిక్ పాండ్యా. సో ఇద్దరి మధ్య ఒక ఫైట్ అయితే కనిపించింది.
అంటే ముంబై ముంబై అంటే ముంబై కదా ఓడిపోయింది.
ఆ! యాహ్!
హ్మ్.
అదే ముంబై ఓడిపోయింది.
ముంబై ఓడిపోయింది.
వాళ్ళిద్దరి మధ్య కొంచెం క్లాషెస్ వచ్చినట్టు కనిపిస్తుంది కదా!
ఉంటాయి కదా అండి, వాళ్ళిద్దరికన్నా ఫ్యాన్స్ వార్ ఎక్కువ ఉంటుంది కదా.
<chuckles> యాహ్! యాహ్!
ఫ్యాన్స్ వార్ అంటే చాలా ఇదిగా ఉంటుంది.
హ్మ్. సో ఏం చెప్పాలనుకుంటున్నారు rcb?
rcb కొంచెం హోమ్ గ్రౌండ్లో కొద్దిగా గెలిస్తే బాగుంటుంది.
హ్మ్.
డిసప్పాయింట్ ఏంటంటే అండి, rcb హైదరాబాద్లో టీం మ్యాచ్ లేదండి.
హ్మ్.
మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం హైదరాబాద్లో ఉంటుంది, ఎంత టికెట్ అయినా ప్రైజ్ చేసి వెళ్దాం అనుకున్నాం.
ఓకే.
కానీ rcbకి హైదరాబాద్లో మ్యాచ్ లేదు.
యాస్ ఎ తెలుగు ఫ్యాన్‌గా మీరు ఎస్ఆర్‌హెచ్‌ని సపోర్ట్ చేయరా?
ఎస్ఆర్హెచ్ అంటే ఇష్టం అండి, అందుకే కదా rcbకి srh match పడితే వెళ్ళాలనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. మరి ఈసారి ఎస్ఆర్‌హెచ్ ఎందుకు ఓడిపోతుంది? రీజన్ ఏమంటారు?
హోప్స్ అండి, అందరికి పెట్టుకున్న హోప్స్, వాళ్ళ టీం మీద వాళ్ళకున్న హోప్స్.
హ్మ్. హ్మ్.
అదే 300 కొట్టాలి, 400 కొట్టాలి, ఆ స్ట్రైట్ పెట్టుకొని ఉన్న ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల పోతుంది.
హ్మ్. హ్మ్. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల అంటారా? హ్మ్.
వాళ్ళు మైండ్లో మ్యాచ్ గెలవాలని ఆడితే గిన విన్ అవుతారండి.
హ్మ్.
లేదు 300 కొట్టాలి, 350 కొట్టాలి, మేము హైయెస్ట్ రన్ స్కోర్ చేయాలి, rcbని బీట్ చేయాలి, మిగతా టీమ్స్ని బీట్ చేయాలంటే అది నెగ్లెక్ట్.
హ్మ్. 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 మరి rcbలో బ్యాటింగ్ బావుందా? బౌలింగ్ బావుందా?
ఆల్ రౌండ్స్ బాగున్నారండి.
ఓకే.
మన Krunal Pandya, Tim David bowling వేయడం కానీ టిమ్ డేవిడ్ వీళ్ళు బాగున్నారండి.
హ్మ్. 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 సో మొత్తానికి rcb ఫ్యాన్స్‌కి ఏం చెప్తారు మీరు?
ఆర్సీ ఈ సాల కప్పు మందే.
ఓకే. <chuckles> Okay. Thank you.